Hi అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే ఈజీగా వెన్నెల కేక్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో వన్ కప్ మైదా అయితే చల్లించుకోవాలి. అందులోనే కొంచెం salt, one tablespoon baking soda వేసుకోవాలి. పిండి మొత్తం చల్లించుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక టూ ఎగ్స్ అయితే వేసుకోవాలి. మీరు పిండి ఎక్కువ తీసుకొని కేక్ గిన్నె తక్కువ పెట్టుకుంటే అసలు కేక్ మంచిగా రాదండి. దానికి తగ్గ గిన్నె పెట్టుకుంటేనే కేక్ బాగుంటుంది. నేను చెప్పినవి కరెక్ట్ మెజర్మెంట్తో చేసుకుంటే కేక్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. టూ ఎగ్స్ వేసుకున్నాక మనం ఏ కప్తో అయితే పిండి వేసుకున్నామో అదే కప్తో షుగర్ అయితే వేసుకోవాలి. అలాగే పాలు కూడా అదే కప్తో వేసుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్ ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను వెనిలా ఎసెన్స్ వేయడం మర్చిపోయానండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నేను తర్వాత వేసాను, అది వీడియో తీయలేదు. షుగర్ మొత్తం కరిగిపోయినంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఈ పిండిలో వేసి మంచిగా కలుపుకోవాలి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి ఏమీ లేకుండా ఒకే డైరెక్షన్లో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం కేక్ ఎందులో అయితే తీసుకుంటామో ఆ గిన్నెకి బటర్ పేపర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఆ గిన్నె అడుగున ఆయిల్ రాసి కొంచెం పిండి చల్లి మనం కేక్ కోసం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసుకోవాలి. నా దగ్గర పెద్ద కేక్ గిన్నె లేదు, అందుకని నేను పోపుల డబ్బా ఉంటే అందులో చేస్తున్నా. ఇదైతే మాకు కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ పైన ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కేక్ బౌల్ని అయితే అందులో పెట్టుకోవాలి. కింద స్టాండ్ అయినా ఇసుకైనా లేకపోతే సాల్ట్ అయినా వేసి కేక్ బౌల్ అయితే పెట్టుకోవాలి. పైన క్రీమ్ ఏమి వేయమని బాదం పప్పు జీడిపప్పు సన్నగా కట్ చేసి వేస్తున్నా. నిలువుగా కట్ చేసి వేస్తే చూడడానికి కూడా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న బాదం అలాగే జీడిపప్పు వేసుకోవాలి. ఆప్షనల్ మాత్రమే అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకోకపోయినా చాలా బాగుంటుంది ఈ కేక్ అయితే. టెన్ మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకున్న గిన్నెలో అయితే కేక్ బౌల్ని అయితే పెట్టుకోవాలి. దానిపైన మూత పెట్టేసి ఏదైనా బరువైంది ఏమైనా ఉంటే పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఫిఫ్టీ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మన కేక్ రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను కరెక్ట్ ఫిఫ్టీ మినిట్స్ తర్వాత చూస్తున్నా, కేక్ కరెక్ట్గా కుక్ అయ్యిందండి. లోపల కేక్ ఉడికిందా లేదా చూడటానికి ఒక టీత్ స్టిక్ అయినా చాక్ అయినా ఏదైనా పెట్టి చూస్తే మనకు తెలిసిపోతుంది.
చూడండి, గిన్నె కూడా అస్సలు మాడిపోలేదు. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత చూస్తే మన కేకు కరెక్ట్ కుక్ అవుతుంది, అలాగే గిన్నె కూడా మాడిపోకుండా ఉంటుంది. సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి, హైలో అయితే అసలు పెట్టుకోకండి, మాడిపోతుంది. ఇంతకుముందు వేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయకుండా చేశాను, అది కూడా చాలా టేస్టీగా వచ్చింది. కానీ ఈసారి డ్రై ఫ్రూట్స్ వేస్తే బాగుంటుందని ఇలా ట్రై చేశాను. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ కోసం రెండు టీత్ స్టిక్స్ ఇలా పెట్టి పేపర్ పైన అయితే హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి ఇలా పెట్టాను. చాలా బాగుంది. బయట కొనే కేక్ కన్నా ఇలా మనం వన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇప్పుడు ప్రిపేర్ చేయాలన్నా చాలా ఈజీగా అయిపోతుంది, వన్ అవర్ అయితే సరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.